హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు చేపలు ఫ్రై చేస్తున్నాను పిల్లల కోసము, హాలిడే ఉన్నందుకు. అయితే 2 అవర్స్ బ్యాకే నేను మొత్తం అన్నీ వేసేసి నానబెట్టేశాను. ఇప్పుడు మీకు చూపిస్తాను ఏం చేది, ఎలా అన్నీ ప్రిపేర్ చేశానో చెప్తాను. ఇప్పుడు బాగా ఇక 3-4 టైమ్స్ కడిగాను. ఇది ఉప్పు, నిమ్మకాయ, పసుపు వేసేసి బాగా కడిగాక తర్వాత ఉప్పు, పసుపు, కారము, గరం మసాలా, అల్లం పేస్టు, కొంచెం ధనియాల పొడి మొత్తం వేసి నానబెట్టేసాను ఒక 1 అవర్. 1 అవర్ తర్వాత కార్న్ఫ్లవరు, కొంచెం బియ్యం పిండి వేసుకొని ఫ్రైది ఫిష్లో వచ్చేసి ఫ్రైది పౌడర్ వేసాను. వేసి ఇప్పుడు ఫ్రై చేస్తున్నాను మీ ఫ్రెండ్స్, చూద్దాం రండి. ఓన్లీ ఫ్రై ఇది ఫ్రెండ్స్. ఇలా బాగా ఆయిల్ వేడయ్యాక స్లోగా వదులుకోవాలి, 1 by 1. నేను నెక్స్ట్ టైం ఫుల్ వీడియో చేస్తాను, ఇప్పుడు అనుకోలేదు. ఒక 2 అవర్స్ బ్యాకే ఇది మొత్తం కలిపి పెట్టేసేయాలని చెప్పేసి పెట్టాను. నెక్స్ట్ టైం చేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు వేపుడు చూపిస్తాను మీకు ఫ్రై ఎలాగో. కార్న్ఫ్లవరు కొంచెం వేసుకోవాలి, కొంచెము బియ్యం పిండి ఎక్కువ వేసుకోకండి, లైట్గా వేసుకొని లైట్గా కలుపుకోవాలి. మీరు తిక్కుగా కలుపుకున్నా కూడా అది అవ్వడానికి చాలా ఇబ్బంది అవుతుంది అనమాట. కొంచెం హై ఫ్లేమ్లో వైఫ్ ఇలా బాగా వేగేదాకా ఇది చేసేసేయాలి, వేయించుకోవాలి. ఇంకొకసారి వేస్తున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్ టైం కంపల్సరీ మీకు ఫుల్ వీడియో పెడతాను. చూసారా ఫ్రెండ్స్, ఫిష్ రెడీ అయిపోయింది, ఫిష్ ఫ్రై.
मैदान के आखिरी तक मेरी लड़ाई का रुख बदल गया है, लेकिन आखिरकार वामोस बेहतरीन रणनीति बनाने वाला समझदार योद्धा निकला।
ఇంతే ఫ్రెండ్స్.
इसके बाद की लड़ाई तुम्हारे और सभी डीमन यूजर्स का खात्मा करना है।
ఇంట్లో ట్రై చేయండి ఫ్రెండ్స్, కామెంట్స్ పెట్టండి ఎలా ఉందో, లైక్ చేయండి, షేర్ చేయండి.
बिना दर्द की मौत चाहिए तो इससे।